అర్షద్ బాషా గారు, అంటే ఈ పొట్టేళ్ల ఫామ్ లో అన్ని పొట్టేల పిల్లలు కూడా మేత మేస్తూ ఉంటే కొన్ని పొట్టేల పిల్లలు మాత్రం ఇలా మేత మేసిన తర్వాత పడుకుంటున్నాయి, ఇక అసలు మళ్ళీ లేవట్లా. ఏంటి కారణం ఏంటి? వీటికి ఏమన్నా వ్యాధులు ఉన్నాయా?
అంటే ఒకటండి, దీంట్లో రెండు కేసులు మనం చూడాలి. ఒకటి కడుపు నిండిపోయింది, వీటికి కూర్చున్నాయి, నెమరు వేసుకుంటూ ఉంటాయి.
ఓకే. ఓకే.
లేదు కడుపు నిండలేదు, ఏదో ప్రాబ్లం ఉంది, డైజెషన్ ప్రాబ్లము లేదంటే ఏదైనా ఫీవరు ఏదో ఉండడం వల్ల ఇలా కూర్చుంటాయి.
ఓకే.
ఒకవేళ ఏదైనా ప్రాబ్లం ఉందంటే మన దగ్గరికి వెళ్తే అనిమల్ లేవదు, ఇలా ఇలా లేచిపోదు.
ఓకే.
లేచిపోలేదంటే ప్రాబ్లం ఉన్నట్టు, లేచి వెళ్ళిపోయింది అంటే ఏం లేదు, ఇబ్బంది లేదు, అది దాని కడుపు నిండిపోయింది కాబట్టి కూర్చునింది, ఎండ ఉంది దానివల్ల కూడా కూర్చునేస్తాయి.
ఓకే.
ఎక్కడ నీడుంటే నీడకి వెళ్ళడము.
ఓకే. అంటే ఈ రెండు పొట్టేలు పిల్లలు ఉన్నాయి, ఇవి అంటే ఇది కొంచెం వ్యాధితో బాధపడుతున్నట్లా ఇది?
ఇప్పుడు అది పోయింది. అవును, ఏదైనా ఉండొచ్చు. ఎందుకంటే ఇప్పుడు చూడండి, మనం టచ్ చేస్తున్నా కానీ ఇది లేవట్లా, పరిగెత్తింది, లేదు నో ప్రాబ్లం. సో అట్లా మనం కొన్ని టచ్ చేసినా కానీ లేవవు.
ఓకే.
నాకు తెలిసి ఇది లేవదు, స్లో ఉంది, లేవడంలో కూడా స్లోనెస్ ఉంది.
ఓకే.
మిగతా యాక్టివ్గా జంప్ వెళ్ళిపోతున్నాయి.
ఓకే. ఏంటి అంటే ఏదన్నా ఫుడ్ మార్చారా?
సో వాటి కడుపు నిండిపోయింది
మార్చడం వల్లే వీటికి డైజెషన్ ప్రాబ్లం వచ్చి ఇలా పడుకుంటున్నాయా?
అంతే కదా. అవును, ఇప్పుడు కొత్తగా తీసుకొచ్చారు ఇవి. ఇవి ఇంతకుముందు ఒక చోటు ఉండి ఏదో మేత మేస్తున్నాయి, మనం తీసుకొచ్చి ఫుడ్ చేంజ్ చేసాం.
ఓకే.
సో దానివల్ల స్టార్టింగ్ స్టేజ్లో ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేటివి కామన్గా ఫేస్ చేస్తాం.
ఓకే. అంటే గొర్రె పిల్లల్లో కానీ పొట్టేలు పిల్లల్లో కానీ కొన్ని వ్యాధులు వచ్చినాయని ఎలా గ్రహించగలరు? ఇలాగే అంటే అవి రెస్ట్ తీసుకుంటూ ఉన్న విధానాన్ని బట్టి మీరు గ్రహించగలరా లేకపోతే?
అట్లని కాదు, ఇప్పుడు మనం అన్ని మేస్తున్నాయి, ఇవి ఎందుకు మేయట్లేదు? సో మేయకపోయినా ఇబ్బంది లేదు, నెంబర్ వేస్తుందా వేయడం లేదా, నెంబర్ కూడా వేయడం లేదు, అప్పుడు మనం వాటి మీద కాన్సన్ట్రేట్ చేయాలి.
ఓకే.
ఏమైనా జ్వరం వచ్చిందని థర్మామీటర్ చెక్ చేయాలి.
ఓకే.
కానీ చాలా మంది ఫార్మర్స్ థర్మామీటర్ మెయింటైన్ చేయట్లేదు, ఎందుకంటే వీటికంటూ సపరేట్ ఏమి ఉండదు, బాడీ టెంపరేచర్లో డిఫరెంట్ ఉంటుంది.
ఓకే.
మనకైతే కన్నా 98 నార్మల్ అంటారు, 96, 97 ఉన్నా ఏమీ లేదు.
అవును.
99, 100 వస్తే మనం కూడా వీక్ అయిపోతాం, డల్ అయిపోతాం.
అవును.
అట్లనే వీటికి 100 నుంచి 103 వరకు నార్మల్ వీళ్ళది.
ఓకే.
103, 104, 105 ఇలా వచ్చిందంటే ఫీవర్ ఉన్నట్టు. ఆ డిఫాల్ట్ ఏం చేస్తుంది, అనిమల్ సైడ్ అయిపోయి మెడ వాల్చుకొని మేత తినకుండా నిలబడిపోతుంది.
ఓకే.
సో అప్పుడు మనం గ్రహించాలి దీనికి ఏదో ప్రాబ్లం ఉన్నట్టు,
ఓకే. ఇప్పుడు మనం ఇందాక మాట్లాడుకున్నట్లుగా కొన్ని పొట్టేలు పిల్లలేమో మేత మేస్తూ ఉన్నాయి, కొన్ని పొట్టేలు పిల్లలు మాత్రం ఇలా రెస్ట్ తీసుకుంటూ ఉన్నాయి. కొన్ని వాటి దగ్గరికి వెళ్ళినప్పటికీ అవి లేవట్లేదు.
లేవట్లేదు
అంటే అవి వాటికి ఏదైనా వ్యాధి ఉన్నట్ట?
ఉన్నట్టు, ఫీవర్ ఉన్నట్టు, లేదంటే లూజ్ మోషన్స్ అవుతున్నాయో మనం దగ్గర ఉండి చూసుకోవాలి.
ఓకే.
ఎప్పుడైనా సరే ఫీడింగ్ స్టార్ట్ చేసినప్పుడు అన్నీ మేస్తున్నాయా లేదా, ఏదన్నా మేయకుండా సపరేట్ అయిపోయి డల్గా ఉండడం మనం గ్రహించేయచ్చు అనమాట, ఇది ఏదో తేడాగా ఉంది.
ఓకే.
ఇప్పుడు అన్నిటికీ ఆకలేసి తింటున్నప్పుడు అది తినడం లేదు, పక్కకి నిలబడింది అంటే ఏదో దానికి ఇబ్బంది ఉంది. సో మనం ఫస్ట్ తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే టెంపరేచర్ చెక్ చేయాలి.
ఓకే. ఓకే.
టెంపరేచర్ నార్మల్గా ఉంది, డైజెషన్ ప్రాబ్లం ఉంటుందేమో, డైజెషన్కి ఏదన్నా ఏమంటారు మనం దోశలు వేస్తాం కదా సోడా పొడి, అది తాపించడం కానీ, జీరా, వాము ఇలాంటివి తాపించడం కానీ చేస్తే సాల్వ్ అయిపోతుంది అన్నమాట ప్రాబ్లం, సీరియస్గా వెళ్లకుండా.
ఓకే. ఓకే.
సో ఇనీషియల్ స్టేజ్లోనే ప్రాబ్లం గ్రహించి మనం అప్పుడే సాల్వ్ చేసేస్తే అది అడ్వాన్స్ స్టేజ్కి వెళ్ళదు, అనిమల్ సేఫ్ అయిపోతుంది.
ఓకే. ఓకే అండి, thank you so much.